ఈరోజు మేము uk నుంచి తిరుపతి అయితే వెళ్ళాము. అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు కొంచెం మేకప్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, ఏం కాలేదు, నార్మల్గానే ఉన్నాను, కాకపోతే మీకు అలాగా అనిపిస్తుంది. ఈరోజు మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మార్నింగ్ 10కి అయితే స్టార్ట్ అయినాం ఇంట్లో నుంచి. మాకు వెదర్ మాత్రం అసలు సహకరించలేదు. మేము వెళ్తుంటే మాత్రం ఫుల్ వర్షం అయితే పడ్డది. కాకపోతే వర్షం పడ్డ దగ్గర అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే మొత్తం మబ్బుగా మబ్బుగా కనిపించింది. అందుకే నాకు తీయాలనిపించలేదు, తీయలేదు. ఫైనల్గా అయితే మోటార్ వే పైకి వచ్చాం. మన ఇండియాలోనేమో హైవే అంటారు కదా, ఇక్కడ మోటార్ వే అంటారు. ఈ మోటార్ వే పైన కార్లు మాక్సిమం 70 mph speed అయితే వెళ్ళాలి. MPH అంటే మైల్ పర్ అవర్ అని అర్థం. ఒక మైల్ ఈక్వల్ టు 1.6 కిలోమీటర్లు అని అర్థం. ఇంకా హైవే మీదకి వస్తే మాత్రం చాలా వింత వింత వెహికల్స్ అయితే కనిపిస్తుంటాయి. ఇప్పుడు చూడండి ఫ్లైట్ ఎట్లా ముందలంగా వెళ్ళింది. చాలా అంటే చాలా భయమైంది నాకైతే. ఇక్కడ దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది కదా, అందుకోసం అంత దగ్గరంగా వెళ్ళింది. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్ గా పాటించాలి. ఆ స్క్రీన్ లో కనిపిస్తున్న స్పీడ్ కన్నా ఎక్కువ పోతే అక్కడ సీసీ కెమెరా ఉంటుంది. ఎమ్మటే మన వెహికల్ని అయితే ఫోటో తీస్తుంది, తీసి మనకి ఎమ్మటే చలాన్ పంపిస్తుంది. అందుకోసం కార్ రోడ్ పైకి తీసామంటే చాలా అంటే చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. ఇంకా హాఫ్ అన్ అవర్లో మేము టెంపుల్ దగ్గరికి అయితే చేరుకుంటాం. నాకైతే చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉంది, ఎందుకంటే యూకేలో పెద్ద టెంపుల్ చూడడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి. మేము ఏ టెంపుల్కి వెళ్తున్నామో మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు అనుకుంటున్నా. అక్కడ మెన్షన్ చేసిరు కదా టెంపుల్ పేరు. ఇక్కడ ఇల్లులు మాత్రం అన్నీ ఒకే విధంగా ఉంటాయి. కానీ నాకు ఒకటి అర్థం కాలేదు, ఆ ఇంటి పైన ఇంటి కప్పులు ఎందుకు ఆ విధంగా క్రాస్ ఉంటే ఇప్పటి వరకు కూడా అర్థం కాలేదు. నాకు తెలిసి వింటర్ సీజన్లో స్నో పడుతుంది కదా, ఆ స్నో కిందికి జారి పడడానికి అలా ఉంటాయేమో అనిపిస్తుంది. మేబీ అలానే ఉండొచ్చేమో. ఇక్కడ ఏ ఏరియాలోనైనా సరే ఈ విధంగానే ఉంటాయి ఇల్లులు. నేను మాత్రం యూకేకి వచ్చిన కొత్తలో మా ఇంటికి పోయే గల్లీని కూడా అస్సలు గుర్తుపట్టుకోలేదు. అసలు నేను గుర్తుపట్టుకుంటానా యూకేలా అన్నట్టు ఫీల్ అయినా. కాకపోతే ఇప్పుడు అంతా అలవాటు అయిపోయింది. ఇక్కడ సైడు అంతా చాలా వింతగా విచిత్రంగా అనిపించింది. కాకపోతే ఇప్పుడు అంతా అలవాటు అయిపోయింది. మేము ఈ టెంపుల్ చేరుకునే వరకు ఈవినింగ్ 5 అయితే అయ్యింది. మీరు అనుకోవచ్చు మార్నింగ్ 10కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 5 చేరుకున్నారా అని. కాకపోతే మేము మధ్యలో వాటర్ ఫాల్ చూడడానికి అయితే వెళ్ళినాం, అందుకోసం ఈ టైం అయింది. ఫైనల్గా ఈ రోజు అయితే మేము uk నుంచి తిరుపతి అయితే పోయినాం. అయినా యూకేలో లండన్ బ్రిడ్జ్ ఉంటుంది కానీ తిరుపతి ఉండటం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, 7 కొండల పైన లేకపోయినా 7 సముద్రాలు దాటి 7 దేశాల తర్వాత ఫేమస్ అయిన బర్మింగ్హామ్ బాలాజీ అని మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందంటే వెళ్ళినాం. మేము ఇంట్లో బయలుదేరేటప్పుడే అనుకున్నాం లంచ్ టైం వరకు టెంపుల్ చేరుకోవాలని. కానీ ఈవినింగ్ 5 అయింది. టెంపుల్ ఓపెన్ చేసే టైంకి అయితే వెళ్ళినాం. ఎందుకంటే మాకు వస్తుంటే వెదర్ సహకరించలే కదా, ఫుల్ వర్షం పడ్డది కదా, అందుకోసం మాకు టైం సెట్ అవ్వలే. ఎందుకంటే టెంపుల్ మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు, మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి 9 వరకు ఓపెన్ చేశారంట. అందుకే ఈవినింగ్ దర్శనానికి వెళ్దామని ఇంకా వెళ్ళినాం. కానీ టెంపుల్ లోపలికి వెళ్ళగానే నేను ఇండియాకి వచ్చిన ఫీలింగ్ అయితే కలిగింది. అంటే అంత పెద్దగా ఉంది టెంపుల్. మేము వెళ్ళే టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉంటుంది, హిందూ టెంపుల్ అని మా సైడ్ మంచిగా అనిపించింది. కాకపోతే మేము ఈ టెంపుల్కి రావాలని ఎన్నో రోజుల నుంచి ప్లాన్ చేసాం. కాకపోతే దేవుని పిలుపు కూడా ఉండాలి కదా. ఇన్ని రోజులకు దేవుని దర్శన భాగ్యం కలిగింది అనుకున్నాం మేమైతే. టెంపుల్ కూడా చాలా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మార్నింగ్ పూట టిఫిన్ పెడతారంట, ఆఫ్టర్నూన్ లంచ్ పెడతారంట. ఫైనల్గా కార్ పార్క్ చేయడానికి అయితే వచ్చినాం. కార్ పార్కింగ్ చేసిన వెంటనే వెనక్కి మళ్ళీ చూడంగానే ఆంజనేయ స్వామి కనిపించిండు. మనసులో జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకొని మొక్కుకొని మెల్లగా గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. కానీ మార్నింగ్ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఫోటోలో చూసినా కాబట్టి ఎంత బాగుంటుంది అని చెప్తున్నా.
నైట్ టైం కదా, అంత మంచిగా కనిపిస్తలేదని నా అభిప్రాయం. కాకపోతే ఓకే, దేవుని దర్శనం అయితే చేసుకున్నాం కదా అనిపించింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మార్నింగ్ వెళ్ళడానికి చాలా ప్రయత్నం అయితే చెయ్యాలి, చేస్తా తప్పకుండా. ఆ దేవుడి దర్శన భాగ్యం మరోసారి కలిగితే మాత్రం తప్పకుండా మార్నింగ్ వెళ్ళడానికి ప్రయత్నిస్తా తప్పకుండా. అప్పుడు కూడా మంచి వీడియో తీసి పెడతాను. ఇక్కడ మనకు స్వర్ణగిరిలో ఉన్నట్టు విష్ణుమూర్తి స్వామి వాటర్లో ఉంటారు కదా, ఆ విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ బయటి ప్రదేశం ఈ విధంగా ఉంటుంది. లోపలికి వెళ్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ గుడిలోకి వెళ్ళే ప్రవేశ ద్వారం. కానీ మాకు దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. ఎందుకంటే మనం తిరుపతికి వెళ్ళినప్పుడు స్వామివారిని కళ్ళారా చూసుకొనివ్వరు, ఎందుకంటే తోపులాట తొక్కిసలాట లాగా ఉంటుంది. అందుకే దేవుని కూడా చక్కగా చూసుకోము ఒక్కొక్కసారి. ఇక్కడ మాత్రం దేవుని ఎంతసేపు అయినా చూడొచ్చు. కానీ ఇక్కడ దేవుణ్ణి మాత్రం తిరుమల చూసిన సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామిని చూసినట్లే కళ్ళకు కట్టినట్లు కనిపించిండు.
నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఒక్కరే ఉన్నారు, అన్ని దేవుళ్ళు ఉంటారు. ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అన్ని దేవుళ్ళని మొక్కుకుంటూ వచ్చినాము. దర్శనం అంతా కంప్లీట్ అయినాక మళ్ళీ బయట ఒకసారి వ్యూ చూసుకుంటూ వచ్చినాము. నాకు మాత్రం ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. యూకేలో ఉన్నవారు మాత్రం తప్పకుండా ఈ టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎప్పుడు పార్ట్ టైం గోలా అసైన్మెంట్స్ అనుకుంటూ ఉండకండి, ఒకరోజు మనది కాదనుకోండి, దేవుని దర్శనం చేసుకుని రండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ నొక్కండి. బాయ్, మరి ఉంటా, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.